మీ చిన్నప్పుడు ఇది ఆడుంటే కామెంట్ చేయండి. దీని పేరు జాడీలాట. ఇప్పుడు మా అమ్మ మా అన్నయ్య ఆడుతున్నారు, మీరు చూడండి ఎట్లా ఆడుతున్నారో. ఇది బాగుండుద్ది అంటారు, ఇంకా చాలా రసవత్తరంగా ఆడుతున్నారు. ఎట్లా ఉందో మనము చూద్దాం పట్టండి. మీకు చూపించడానికే ఇక్కడ వీడియో పెడుతున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, చెప్పండి. ఇప్పుడు ఆట చూద్దాం పట్టండి. ఇప్పుడు చూడండి ఎట్లా ఉందో. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ ఈ రెండు ఉన్నప్పుడు మా అమ్మ పెట్టుకో ఇక్కడ పెట్టుకుంది. మా అమ్మ కనుక చూసి ఇక్కడ పెట్టుంటే మా అమ్మకు ఒక జాటి జాడి అయ్యేది, పాయింట్ వచ్చిండేది. కానీ మా అన్నయ్య తెలివి
నేను ఇక్కడ పెట్టుంటే ఇక్కడ అన్నయ్యకి జాడి అయ్యేది.
ఆ తెలివిగా మా అమ్మ ఇక్కడ పెట్టింది, అందుకే మా అన్నయ్యకి జాడి అయిద్దని. ఇది చూడండి, ఇదంతా మా అమ్మకి పోయింది, మా అన్నయ్యకి పోయింది. కంటిన్యూ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
కాయలు అయిపోయినాయి.
ఇప్పుడు కాయలు అయిపోయింది, ఇంకా జరిపే ఆట వచ్చింది.
అన్నయ్య దగ్గర అన్నయ్య దగ్గర ఉంది ఇంకొక కాయ.
ఇప్పుడు మా అన్నయ్య దగ్గర ఇంకో ఇంకా లాస్ట్ కాయ ఎక్కడ పెడతాడో చూద్దాం. ఇదండి ఫ్రెండ్స్, ఇక్కడ పెట్టాడు సెకండ్ దాంట్లో.
ఇప్పుడు నేను జరపాలా?
ఇప్పుడు మా మమ్మీని జరపాల్సింది ఫస్ట్. ఎట్లా జరుపుద్దో చూద్దాం. సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు జరిపారు. ఇప్పుడు జరపాలా వద్దా అనుకున్నాడు, జరిపాడు, తల తిప్పాడు. ఇప్పుడు మా మమ్మీ జరిపింది చూసారా? చూసారా? మళ్ళీ మా అన్నయ్య దాన్ని తిప్పకూడదని లెట్ చూపించారు. అక్కడ కాయ మార్చాడు ఎక్కడో, నేను చూడలా. ఇదండి ఇక్కడ మళ్ళీ కాయ మార్చాడు. ఇప్పుడు మా అమ్మ ఎక్కడ మారుస్తుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఆడుతున్నారో ఇల్లు. నెక్స్ట్ ఆట నాదే. నెక్స్ట్ ఈ వీడియో తీస్తే సరిపోయిద్ది అనుకుంటున్నాను నేను, మీకు చూపించడానికి, మీకు అర్థమైద్దని. అందుకే నా నేను ఆడే ఆట మీకు కనిపించదు. ఇప్పుడు మీరు చూడండి ఎట్లా ఆడతారో, కంటిన్యూ అవ్వండి, మీరు చూస్తా.
జరుపు నువ్వు.
మా అమ్మ చెప్పింది చూసారా, జరుపు నువ్వు అని మా అన్నయ్యని. మా అన్నయ్య జరిపాడు ఇక్కడ ఈ కాయ. ఇప్పుడు మా అమ్మ ఇక్కడ ఉండాల్సిన కాయని అటు లాస్ట్ దానికి జరిపింది. బాగా వస్తుంది ఆట, మళ్ళీ బాగా జరుగుతుంది, మీరు చూడండి. ఇదండి మా అన్నయ్య మధ్యలోకి జరిపాడు.
ఇప్పుడు నువ్వు నన్ను బంధించేసావు. నాకు జరపడానికి కాయలేదు.
మా అమ్మ జరపడానికి కాయలేదని చెప్పింది, కానీ రెండు చోట్ల ఉంది. ఇప్పుడు జరిపింది, ఇప్పుడు ఎక్కడ లేదు ఇంకా జరపడానికి ఎట్లానో మా మమ్మీకి.
మొత్తానికి నన్ను బంధించి వాడు జాడీ చేసుకుంటున్నాడు.
ఇప్పుడు మా అమ్మని మా అన్నయ్య బంధించాడు, జాడీ చేసుకున్నాడు. ఇద్దండి మీరే చూడండి, మూడు కాయల వరుస వస్తే దాన్ని జాడీ అంటారు. ఇట్లా జాయింట్స్ దగ్గర
అంటే ఇప్పుడు చచ్చిపోయింది నువ్వు మళ్ళీ పెట్టుకోవచ్చా?
నీకు వచ్చింది అది.
ఇద్దండి ఫ్రెండ్స్. మరి మరియు దీని రూల్స్ ఏంటంటే ఇట్లా ఇట్లా వస్తే ఉండదు, కేవలం ఈ లైన్స్ మీదే రావాలి.
ఆడు ఆడు.
ఇద్దండి మళ్ళీ ఇట్లా రావాలి. ఇక్కడ ఇట్లా వచ్చినా జాడీ అయింది, కానీ ఇట్లా రాదు ఫ్రెండ్స్. అర్థమైందా? ఇప్పుడు ఆడుతున్నారు చూద్దాం.
అన్నయ్య నన్ను ఓడిచ్చేసేలాగున్నాడు. నన్ను బంధించి
మా అన్నయ్య మా మమ్మీని బంధించి ఓడిచ్చేసేలాగున్నాడే. కంటిన్యూ అయింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, మా అన్నయ్య అటు జరపాలనుకొని ఇటు జరిపి జాడీ చేసుకున్నాడు ఇంకోటి.
చిక్కింది సరే.
ఫ్రెండ్స్ ఇక్కడ కాయ తీసే ఆట ఉంటుంది, అది మీకు తెలుసా? ఇప్పుడు మనకి జాడీ అయితే ఒక కాయ తీసుకోవచ్చు.
నాకు ఆట.
ఇద్దండి మా అన్నయ్యకి రెండు కాయలు వచ్చాయి, కానీ మా అమ్మకు ఒక్క కాయ కానీ రాలా ఇంకా, ఎందుకంటే మా అమ్మ ఇంకా ఒక జాడీ కానీ చేయలే. అద్దండి ఫ్రెండ్స్, ఏదన్నా ఇబ్బందిగా అనిపిస్తే ఇట్ట ఇట్టనేస్తున్నాడు. అద్దండి ఆట బాగా సాగుతుంది, మీరు చూడండి.
అన్నయ్యకి జంట జాడి అయింది. ఈ ఆట వేస్ట్ ఇంకా.
మా అన్నయ్య కంటే జంట జాడి అయిందంట, ఎట్లా నాకు అర్థం కాల. మా అమ్మ చెప్పుద్ది చూడండి.
ఇదిగో ఇదిగో ఇటు జరిపినా జాడి, ఇటు జరిపినా జాడి.
ఎట్లా అమ్మ జంట జాడి? ఓ అట్లానా ఫ్రెండ్స్.
ఇట్లు ఇదిగో
ఇద్దండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇట్లా జరిపిన జాడీనే ఇద్దండి, మళ్ళీ ఇట్లా జరిపిన జాడీనే. మా అన్నయ్య దాన్ని తీ అదే మా అమ్మ తీసేద్దామని వచ్చినా అంత లోపలికి ఇక్కడ జాడీ జరిపేస్తాడే ఒక కాయలు. దీన్ని అడ్డం పెట్టేసుకుంటాడు, దీన్ని ఇట్ట అనుకుంటా ఇట్ట జాడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎట్టయినా మా అన్నయ్యకి జంట జాడీ అవ్వడంతో మా అన్నయ్య గెలిచేసాడు ఫ్రెండ్స్.
ఇంకా చాలు ఫ్రెండ్స్.
మా మమ్మీ వేస్ట్ అంటుంది ఆట,
గేమ్ ఎండ్.
మా అన్నయ్య గెలిచాడు ఫ్రెండ్స్ ఈ గేమ్లో.